తో కలిసి కమాండ్ కంట్రోల్ సెంటర్ను ముఖ్యమంత్రి revanthreddy సందర్శించారు. వర్షాకాలం ప్రారంభం నేపథ్యంలో చేపట్టాల్సిన చర్యలపై అధికారులకు సూచించారు. అత్యవసర పరిస్థితుల్లో స్పందించేలా పటిష్ట చర్యలు చేపట్టాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఔటర్ రింగ్ రోడ్ యూనిట్గా తీసుకుని డిజాస్టర్ మేనేజ్మెంట్ను ఇంటిగ్రేట్ చేయాలని సీఎం తెలిపారు. ఔటర్ లోపల ఉన్న సీసీ కెమెరాలన్నింటినీ వీలైనంత త్వరగా కమాండ్ కంట్రోల్కు అనుసంధానం చేయాలని అధికారులను సీఎం ఆదేశించారు. అన్ని విభాగాల అధికారులు సమన్వయంతో పనిచేసేలా పటిష్ట వ్యవస్థ ఏర్పాటు చేసేందుకు తీసుకుంటున్న చర్యలపై అధికారులను అడిగి తెలుసుకున్నారు సీఎం, మంత్రులు. ఇప్పటికే 141 వరద తీవ్రత ఎక్కువగా ఉండే ప్రాంతాలను గుర్తించినట్లు అధికారులు తెలిపారు. ghmc అధికారులపై సీరియస్ అయ్యారు మంత్రి ponnam prabhakar. గ్రేటర్ hyderabad పరిధిలో వర్షాకాలం సందర్భంగా తీసుకున్న జాగ్రత్తల గురించి ghmc వాటర్ బోర్డు అధికారులను అడిగి తెలుసుకున్నారు మంత్రి ponnam prabhakar. వాటర్ లాగింగ్ పాయింట్స్ కంటే ఎక్కువ చోట్ల ఎందుకు నీళ్లు ఆగుతున్నాయని ప్రశ్నించారు. శానిటేషన్ అధ్వానంగా ఉందన్న మంత్రి ఎందుకు పెద్ద ఎత్తున ఫిర్యాదులు వస్తున్నాయని నిలదీశారు. చెత్తకుండీ పాయింట్స్ దగ్గర వీధి కుక్కల బెడద ఎందుకు పెరుగుతుందని ప్రశ్నించారు. నగరంలో శానిటేషన్ విషయంలో sanitation additional commissioner Upender Reddy విఫలమయ్యారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సమీక్షా సమావేశంలో వర్షాకాలంలో తీసుకుంటున్న జాగ్రత్తలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు ghmc అధికారులు. మీటింగ్కు GHMC, water board, electricity, police అధికారులు హాజరయ్యారు. స్ట్రీట్ లైట్స్ విషయంలో నిర్లక్ష్యంగా పనిచేస్తున్న ఎలక్ట్రికల్ అధికారులపై mayor gadwalvijayalaxmi, మంత్రి పొన్నం అసహనం వ్యక్తం చేశారు.
వన మహోత్సవానికి సంబంధించిన ప్లాంటేషన్ గ్రీన్ సిటీగా hyderabad ఎట్లుంచాలి, దాని తర్వాత రేపు వస్తున్నటువంటి బక్రీద్ సంబంధించి కావచ్చు, బోనాలకు సంబంధించి ఒక విస్తృత సమావేశం ఏర్పాటు చేసేది కావచ్చు. వాస్తవంగా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లల్లా వాటర్ స్టాగ్నెంట్ అంటే వాటర్కి సంబంధించినటువంటి హార్వెస్టింగ్ కండిషన్ రూలు ఉన్నటువంటి పరిస్థితి లోపల ఎన్ఓసి ఇచ్చే సందర్భంగానే చూడడమే కాకుండా నిరంతరంగా వాటిని ఏ విధంగా మెయింటైన్ చేయాలి అనేటువంటి అంశం కావచ్చు. ఎందుకంటే పెద్ద పెద్ద వాటి నుండి వాటర్ అంతా బయటకు వచ్చినటువంటి సందర్భంగా అది కూడా హ్యూజ్ వాటర్ అయి ఇబ్బందులు కలుగుతున్నటువంటి సందర్భం కావచ్చు. శానిటేషన్ అన్నిటికంటే ఎక్కువ కూడా శానిటేషన్కి సంబంధించి ఇప్పుడున్నటువంటి 4 జోన్లుగా మేనేజ్మెంట్ శానిటేషన్కి సంబంధించినటువంటి ఈ యొక్క వేస్ట్ మేనేజ్మెంట్, వేస్ట్ సాలడ్ మేనేజ్మెంట్కి సంబంధించి అందులో రకరకాలుగా అంటే పికప్ పాయింట్ నుంచి ట్రాన్స్పోర్టేషన్, దాని తర్వాత రీజనరేట్ చేయడానికి సంబంధించి అనేక స్టేజెస్ను కూడా రివ్యూ చేయడం జరిగింది. దాన్ని కూడా ప్యూరిఫై చేసి పబ్లిక్ శానిటేషన్ పరంగా కూడా ఇబ్బంది లేకుండా ఉండాలని, సీజన్ చేంజ్ అయింది కాబట్టి సీజన్ చేంజ్లో కూడా ఆరోగ్యానికి సంబంధించిన విషయంలో కూడా ప్రజలను అప్రమత్తం చేయడమే కాకుండా సీరియస్ వ్యాధులైనటువంటి డెంగ్యూ, మలేరియా ఇతరత్ర అనేకమైనటువంటి అంశాలు రాకుండా ఉండే విధంగా ఎక్కడెక్కడైతే ఖాళీ స్థలాల్లో నీటి విలువలు.
నిరుపేద ప్రజలకు అన్ని సంక్షేమ పథకాలు లభించేలా కృషి చేస్తున్నామని, సికింద్రాబాద్ నియోజకవర్గ పరిధిలో అన్ని ప్రభుత్వ పథకాలను సీతాఫల మండిలోని ఎమ్మెల్యే కార్యాలయం ద్వారానే నిర్వహిస్తామని సికింద్రాబాద్ శాసనసభ్యులు మాజీ డిప్యూటీ స్పీకర్ తీగుల పద్మారావు గౌడ్ అన్నారు. సికింద్రాబాద్ నియోజకవర్గ పరిధిలో మారేడుపల్లి ఎంఆర్ఓ కార్యాలయానికి సంబంధించిన వివిధ మున్సిపల్ డివిజన్లకు చెందిన కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పద్మారావు గౌడ్ సీతాఫల మండి క్యాంపు కార్యాలయంలో పంపిణీ చేశారు. గత 10 ఏళ్లుగా ప్రతి ఇంటికి వివిధ సంక్షేమ పథకాలను అందించగలిగామని, అన్ని వర్గాలకు చెందిన వారికి ప్రయోజనం చేకూర్చగలిగామని తెలిపారు. కార్పొరేటర్లు సామల హేమ, రాసూరి సునీత రమేష్, లింగాని ప్రసన్న లక్ష్మీ శ్రీనివాస్, అదేవిధంగా కంది శైలజ, నేతలు పరమేశ్వర్ గౌడ్, తహసీల్దార్ పద్మా సుందరి, అధికారులు శివకుమార్ తదితరులు పాల్గొన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకువచ్చిన ప్రజావాణి కార్యక్రమం ghmc కార్యాలయంలో ప్రారంభమైంది. లోక్సభ ఎన్నికల కోడ్ కారణంగా తాత్కాలికంగా వాయిదా పడ్డ ఈ ప్రోగ్రాం కోడ్ ముగియడంతో తిరిగి స్టార్ట్ అయింది.
ప్రజావాణి కార్యక్రమానికి ఇన్ఛార్జ్ కమిషనర్ ఆమ్రపాలితో పాటు వివిధ శాఖల అధికారులు హాజరయ్యారు. హెడ్ ఆఫీస్తో పాటు 6 జోన్లుగా 30 సర్కిల్స్ కార్యాలయాల్లోనూ ఇవాళ నుంచి ప్రజావాణి కార్యక్రమం నడుస్తుందని తెలిపారు. ప్రజల నుంచి పలు ఫిర్యాదులు అందుకున్నారు కమిషనర్, ghmc అధికారులు.
జై భీమ్ ఆర్గనైజేషన్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ ఎస్సీ సెల్ రాష్ట్ర కార్యదర్శి గుండాల కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో రమేష్ చంద్రని రాష్ట్ర అధ్యక్షులుగా, తెలంగాణ రాష్ట్ర కోఆర్డినేటర్గా ముని రవీంద్ర, తెలంగాణ రాష్ట్ర మహిళా ఇన్ఛార్జ్ మాండవ పద్మని నియమించారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దామోదర్ నాయుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జై భీమ్ కోఆర్డినేటర్ నెర్లికొర్లు రాజేష్, డాక్టర్ అంబేద్కర్ భూమి సమాన్ కార్యక్రమం కమిటీ జాతీయ ప్రధాన కార్యదర్శి Karnam Kishan, doctor Ambedkar National Congress Association president Chevuri Raju, Jai Bhim organisation committee సభ్యులు రమేష్, గిరి, లాలు, దుర్గా, నరసింహులు, కమలాకర్, మల్లికార్జున, మహేష్, పెద్దయ్య, నరసింహ, రాసిపోగుల మల్లికార్జున్, అదేవిధంగా రాసిపోగుల గణ మద్దిలేటి, రాసిపోగుల బాలు, బద్రి మరియు అంబేద్కర్ వాదులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. జై భీమ్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు గుండాల కిరణ్ కుమార్ రెడ్డి గారు, గుండాల కిరణ్ కుమార్ గారు మరియు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ ఎస్సీ డిపార్ట్మెంట్ స్టేట్ ఇన్ఛార్జిగా ఉన్న కిరణ్ గారు తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జిగా నన్ను నియామకం చేయడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయము. జై భీమ్ అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకుపోతూ బడుగు బలహీన వర్గాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలను, ఈబీసీలను కలుపుకుంటూ పోతూ వారి అభ్యున్నతికి పాటుపడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
జై భీమ్ ఆర్గనైజేషన్ జాతీయ అధ్యక్షులుగా నేను ఆంధ్రప్రదేశ్లో జై భీమ్ ఆర్గనైజేషన్ స్థాపించి దాదాపు 4 సంవత్సరాలు గడిచింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో
వర్షాల నేపథ్యంలో తార్నాకలోని క్యాంపు కార్యాలయంలో అధికారులతో ghmc deputy mayor Mothe Srilatha Shobhan Reddy సమీక్ష నిర్వహించారు. ghmc యంత్రాంగం అలర్ట్గా ఉండాలన్నారు. ఈ సమీక్షలో తార్నాక డివిజన్లో జరుగుతున్న పలు అభివృద్ధి పనులు త్వరితగతిగా పూర్తి చేయాలని, వర్ష సూచనల కారణంగా ఈ సమయంలో రోడ్లపైన ఎలాంటి తవ్వకాలు చేపట్టకూడదని తెలిపారు. విద్యుత్ తీగలు, వీధి దీపాలు, చెట్లను కప్పేయకుండా సాయంత్రం వేళల్లో వెలుగులు ఉండేలా చూడాలన్నారు. అలాగే అక్రమ నిర్మాణాలు చేపట్టే వారిపైన తక్షణమే తగు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా డివిజన్ ప్రజల నుండి వచ్చే ఫిర్యాదుల్ని సైతం ఎప్పటికప్పుడు పరిష్కరించాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ కమిషనర్ సుభాష్, అదేవిధంగా assistant municipal commissioner Hemalatha, executive engineer Ashalatha, HMWS DGM Saritha, horticulture wing manager Ganesh, assistant engineer Venkatesh, HMWS assistant ఇంజనీర్లు Nikhita, Krishnaprasad, GHMC assistant engineer Venkatesh తదితరులు పాల్గొన్నారు.
పబ్లిక్ అంతా బ్యాచిలర్స్ ఎక్కువ ఉన్నారు, వాళ్ళు ఏం తీసుకొచ్చారు, దాన్ని ఏం చేద్దాం?
అక్కడ వెహికల్ వెళ్తుందా లేదా మరి?
వెహికల్ వెళ్తుంది కానీ వాళ్ళు ఇయ్యరు.
నైట్ పోయేటప్పుడు బండి మీద తీసేసి వెళ్ళిపోతారు.
నాకు ఆ మెయిన్ ఆ రోడ్ ఒకటి కావాలి, ఆ కింద నుంచి స్టార్టింగ్ నుంచి డెడ్ ఎండ్ వరకు ఒక రోడ్.
ఆ లైటింగ్ కూడా సరిగ్గా లొకేషన్ లైటింగ్ చాలా
అది రోడ్డు మనం పెట్టుకుంటాం మేడం, ఆర్యూబీ కోసం పంపినాం మేడం. ఒకసారి కన్ఫర్మ్ చేస్తే మనం ఫైనల్ పంపించేద్దాం
ఆర్యూబి ఇప్పట్లో అవ్వదులే, అది కొంచెం కష్టం.
నేను స్లమ్ ఏరియా కదా మెయిన్
సపరేట్ గా రోడ్ అయితే
No, we'll talk with the projects వాళ్ళ నుంచి
కనబడుతుంది zig zag ఉంటాయి లైటింగ్.
అవును మేడం. అది చేయలేదంటే మేడం
ఉందా లేదా, లేదు అని ఒక ఎన్ఓసి తీసుకొని మనము రోడ్
ఆ 7 టెంపుల్ దగ్గర పెట్టేసారా?
మనం రోడ్ స్టార్ట్ చేస్తాం.
స్టార్ట్ చేద్దాం.
అది ఇంకోటి, అది రోడ్ వేయాలంటే ముందు సివరేజ్ చేయాలి మేడం. సివరేజ్.
చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా hyderabad లోని సనత్ నగర్ నియోజకవర్గంలో బల్కంపేటలోని తన స్వగ్రామంలో మాజీ ఎమ్మెల్యే టీడీపీ ఉపాధ్యక్షురాలు కాట్రగడ్డ ప్రసూన మరియు కరణం అంబికా కృష్ణ చౌదరి, తెలంగాణ టీడీపీ సెక్రటరీ బాణసంచాలు కాల్చి స్వీట్లు పంచారు. సైకో పాలన పోయిందని, prajapalana వచ్చిందని ప్రసన్న తెలిపారు.
తెలంగాణలో కూడా తెలుగుదేశం తెలంగాణలో పుట్టింది. ఆ తెలుగుదేశం ఈరోజు ప్రపంచంలోనే అప్రతిహాతంగా నిలబడింది. నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అది తెలుగు వారి గెలుపు, తెలుగుదేశం గెలుపు. తెలంగాణలో కూడా తెలుగుదేశం బావుట ఎగరబోతుంది. తెలంగాణలో కూడా చంద్రబాబు గారి యొక్క నాయకత్వంలో జాతీయ అధ్యక్ష హోదాలో ఈ రోజున మేము కొత్త పుంతలు తొక్కబోతున్నాం. తెలంగాణ తెలుగుదేశం పుణ్య నిర్మాణాన్ని చేపట్టబోతున్నాం. ఆయన యొక్క ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన దానికి మేమంతా శుభాకాంక్షలు. దాంతో పాటుగా ఆయన అండదండలతో తెలుగుదేశం జెండాని రెపరెపలాడించాలని కోరుకుంటున్నాం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై జై అమర్
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
మేడ్చల్ జిల్లా కొంపల్లిలో ఆర్టీఏ అధికారులు తనిఖీలు చేపట్టారు. పలు స్కూల్స్, ఇంజనీరింగ్ కాలేజీ బస్సులపై కొరడా జులిపించారు. ఎల్బీ నగర్లోని ఎన్టీఆర్ నగర్లో నాగోల్లో స్కూల్, కాలేజీ బస్సులపై ఆర్టీఏ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఫిట్నెస్, ఫైర్ సేఫ్టీ, ఆర్టీఏ నిబంధనలు పాటించని స్కూల్ బస్సులపై అధికారులు కేసు నమోదు చేశారు. 10 ఏళ్లు తెలంగాణను పాలించిన బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వం మీద అక్కసు వెళ్లగక్కుతున్నారని కాంగ్రెస్ నాయకులు సతీష్ మాదిగ మండిపడ్డారు. బాల్క సుమన్ సీఎం మీద అవాకులు చెవాకులు పేలుస్తున్నారని ఆరోపించారు.
పోలవరం ప్రాజెక్టు కింద ఆ బ్యాక్ వాటర్తో ఏదైతే మునుగుతుందో ఆ పోలవరం ప్రాజెక్టును మాకు జాతీయ హోదాతోనే మాకు రాష్ట్రంతో పాటు కేటాయిస్తున్నారు కనుక ఈ ప్రాంతంలో మేము ప్రాజెక్టు కట్టుకోవాలంటే ఈ బ్యాక్ వాటరు ఆంధ్ర ప్రాంతానికి దాకా వెళ్తుంది, భద్రాచలం దాకా వెళ్తుంది. కనుక మీరు మాకు 7 మండలాలను ఇవ్వాలని చెప్పేసి అని వాళ్ళు అప్పుడు తెలంగాణ బిల్లు ప్రవేశపెడుతున్నప్పుడు అందులో పొందుపరిచారు. ఎందుకొరకు అప్పుడు అది ప్రవేశపెట్టి అందులో పొందుపరిచి తెలంగాణ రాష్ట్రాన్ని బిల్లును ప్రవేశపెట్టారు. దానికి అమెండ్మెంట్ కూడా చేసింది. ఆ రోజు kcr గారు ఏమన్నారు ఈ అంశం గురించి విలేకరులు అడిగితే, తెలంగాణ ఉద్యమకారులు అడిగితే ఒక మాట చెప్పింది kcr గారు, మీరు ఒకసారి మీ దగ్గర ఉంటాయి ఆ క్లిప్పింగ్స్ చూడండి టీఆర్ఎస్ నాయకులారా, ఓ బద్మాషి గాలారా. kcr ఒక మాట అన్నాడు, ఇంత పెద్ద తెలంగాణ వస్తుంది కదా, చిన్న 7 మండలాలు పోతే ఏమైందని, ఇంత పెద్ద రాష్ట్రం వస్తుంది కదా మనకు, ఈ 7 మండలాలు పోతే ఏమవుతుంది అని చాలా స్పష్టంగా ఆయన మీడియాతో మాట్లాడిండు. పత్రికలలో వచ్చింది, టీవీలలో కూడా వచ్చింది. అంటే ఇంత రాష్ట్రం వస్తున్నప్పుడు మనం కొంత కోల్పోక తప్పదు, వాళ్ళకి పోలవరం కట్టుకోవాలంటే 7 మండలాలు మునుగుతాయి.
Raj Bhavan and Indian Red Cross Society Hyderabad ఆధ్వర్యంలో 20వ బ్లడ్ డోనర్స్ డే సందర్భంగా రాజ్భవన్ సంస్కృతి కమ్యూనిటీ హాల్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బ్లడ్ డొనేషన్ క్యాంపును hyderabad ఇన్ఛార్జ్ మంత్రి ponnam prabhakar ప్రారంభించారు. అనంతరం బ్లడ్ డొనేట్ చేసిన దాతలతో ముచ్చటించారు మంత్రి పొన్నం. రక్తదానం చేసిన డోనర్స్కి మెమంటోలు అందజేశారు మంత్రి ponnam prabhakar. రక్తదానం చేసేలా మోటివేట్ చేసిన సంస్థలకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, జహీరాబాద్ పార్లమెంట్ సభ్యుడు Suresh Shetkar, Red Cross Society chairman Ajay Mishra IAS, అదేవిధంగా Raj Bhavan principal secretary Burra Venkatesham, health principal secretary Christina Z Chongthu, వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ commissioner RV Karnan, Red Cross society chairman CEO Madan Mohan Rao తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. రక్తదానానికి సంబంధించి ఇంతకుముందే పెద్దలందరూ మాట్లాడినప్పుడు ఇది ఒక గొప్ప కార్యక్రమం. అన్ని దానం అనేటువంటిది మనిషి లోపల ఉండేటువంటి గుణత్వాన్ని చూపెట్టుతుంది. అందులో కొందరు విద్యాదానం కావచ్చు, అన్నదానం కావచ్చు, ఇతరత్ర అనేక రకరకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తారు. అందులో మన శరీరం నుండి ఇచ్చేటువంటి రక్తాన్ని ఇవ్వడం అనేటువంటిది కూడా అదొక గొప్ప దార్శనికత్వం. అది అందరితో సాధ్యం కాదు. మేము విద్యార్థి దశలో ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో రక్తదానం చేసేటువంటి వాళ్ళం. అనేకంగా మా నాయకుల యొక్క రాజీవ్ గాంధీ గారు కావచ్చు, ఇందిరాగాంధీ వర్ధంతి జయంతుల సందర్భంగా కావచ్చు, ఇతరత్ర అనేక సందర్భాల్లో అది అవసరాన్ని బట్టి కొంత ఇంకా ప్రాధాన్యతగా పెంచుకునేటువంటి అవసరం ఉందనే మాట సందర్భంగా మనం చేస్తూ, రక్తదానం పట్ల గతంలో ఒక అపోహలు ఉండేటివి, మా రక్తం పోతే బలహీనపడతాం అనేటువంటిది. కానీ ఈరోజు పెరుగుతున్న సైన్స్ నాలెడ్జ్ మీద రక్తం అనేటువంటిది కొత్తగా ఎప్పుడు మనిషిలో ఉత్పత్తి అవుతుంటుంది. కాబట్టి 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయడం తప్పు కాదనేటువంటి అంశం సమాజంలో చాలా మందికి తెలిసిపోయింది.
వచ్చే దసరాలోగా ఎర్రమంజిల్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల నూతన భవనాన్ని నిర్మించి విద్యార్థులకు ఇబ్బందులు లేకుండా చూస్తామని అధికారులు, ప్రజాప్రతినిధులు పేర్కొన్నారు. ఎర్రమంజిల్ ప్రభుత్వ పాఠశాలను ప్రొఫెసర్ కోదండరాం, ఎమ్మెల్యే దానం నాగేందర్, విజయారెడ్డి తదితరులు పరిశీలించారు. తెలంగాణ జనసమితి అధ్యక్షుడు professor Kodandaram, Khairatabad MLA Danam Nagender, TPCC ప్రధాన కార్యదర్శి పి విజయారెడ్డి, అదేవిధంగా NIMS director doctor Beerappa, engineer in chief Ganapathi రెడ్డితో పాటు అధికారులు ఈ పాఠశాల విద్యార్థుల సమస్యలను తెలుసుకున్నారు. అదేవిధంగా ఎర్రమంజిల్ మహిళా మండలి నుంచి పాఠశాలకు 100 అడుగుల మేర దారి వదలాలని, అక్కడ కేవలం విద్యార్థులు రాకపోకలు సాగించేలా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే దానం నాగేందర్ సూచించారు. ప్రైవేటు వాహనాలకు అనుమతి లేదని బోర్డు ఏర్పాటు చేయాలన్నారు. రహదారి పనులు వెంటనే ప్రారంభించాలని ఆదేశించారు. 2-3 రోజుల్లో ముఖ్యమంత్రిని కలిసి ఎర్రమంజిల్ పాఠశాల నూతన భవనానికి ఆయన చేతుల మీదుగానే శంకుస్థాపన చేయిస్తామన్నారు.
180 సంవత్సరాల చిన్న చెట్టు.
ఒక చిన్న మాట సార్, సెక్రటరేట్
అదే
వాళ్ళే permission, that is oral permission, not give
అని అంటున్నారు. అది కరెక్టా?
Nagendra గారు,
అది కొట్టేసి ఇది కూడా కొట్టాలి కదా సార్. ఇది కొట్టలేదు, అదొక్కటే కొట్టారు.
నాగేంద్ర గారు, ఎయిర్పోర్ట్ ఊరి చివరికి పోయింది, సెక్రటేరియట్ కూడా ఊరి చివర పెడతా ఉన్నారు, అసెంబ్లీ కూడా పెడతా ఉన్నారు. మరి ఇంత మధ్యలో హాస్పిటల్, ఇంత పెద్ద hospital, is it advisable in center? ఇంత సెంటర్ మిగిలిన లోకాలిటీ అంతా కూడా What about environment చెప్పండి సార్.
Telangana రాష్ట్ర ఒలింపిక్ అసోసియేషన్ తెలంగాణ క్రీడా ప్రాధికారిక సంస్థ నిర్లక్ష్య ధోరణిని విడనాడాలని తెలంగాణ హ్యాండ్బాల్ అసోసియేషన్ పేర్కొంది. పటిష్టమైన క్రీడా ప్రణాళిక లేకపోవడం, రాజకీయాలతో కలుషితం కావడం వల్ల క్రీడాకారులకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని తెలిపారు. క్రీడా రంగాన్ని కాపాడవలసిన సంస్థలు గాడి తప్పడం వల్ల దొంగ అసోసియేషన్లు పుట్టుకొస్తున్నాయని అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి పవన్ కుమార్ విమర్శించారు. గుర్తింపు లేని సంఘాలు క్రీడలను నిర్వహిస్తూ డబ్బులు దోచుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అలాంటి సంస్థలు నిర్వహించిన క్రీడల ద్వారా పొందిన సర్టిఫికేట్కు విలువ లేకుండా పోతుందన్నారు. గుర్తింపు లేని సంస్థలు నిర్వహించే క్రీడలను ప్రోత్సహించకూడదని, అలాంటి వారిపై చర్యలు చేపట్టాలని కోరారు.
క్రీడా సంఘాన్ని తన వద్దనే పెట్టుకున్నటువంటి మన ముఖ్యమంత్రి గారు ఇకనైనా ఈ క్రీడా సంఘాల పట్ల, ఈ క్రీడల పట్ల, క్రీడా పాలసీల పట్ల, క్రీడాకారులకు రావాల్సినటువంటి ఏదైతే వసతులు ఉన్నాయో, ఏవైతే జాతీయ స్థాయిలో మెడల్ కొడితే రావాల్సినటువంటి 2 లక్షల రూపాయలు ఉన్నాయో, ఏ విధంగా మెడల్ కొడితే 1,00,000 రూపాయలు ఉందో, అదేవిధంగా బ్రాంజ్ మెడల్ కొడితే 50,000 అవుతున్నాయో, నగదు బహుమతులను కూడా పంపిణీ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
రిట్ పిటిషన్ పెండింగ్ ఉన్నందుకు అన్ని అసోసియేషన్లకు తెలుసు. అనక అక్కడ స్టేటస్ కో మెయింటైన్ చేయమని ఉంది. స్టేటస్ కో మెయింటైన్ చేయమని ఉన్నా కానీ ఇక్కడ పెద్దలు ఎవరికైతే అధికారం ఉన్నదో వాళ్ళు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని ఇట్లా ఆల్టర్నేట్గా హ్యాండ్బాల్.
క్రీడలను ముందు ముందు బాగా తీసుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా మనకు రావాల్సినటువంటి స్పోర్ట్స్లో 2% sports కోటా కానివ్వండి, ఎంసెట్లో హ్యాండ్బాల్ను ఇతర గేమ్లు అన్నింటినీ తీసివేయడం జరిగింది. ఎందుకు తీసివేశారు? Not only handball, total అన్ని గేమ్స్ కూడా ఎంసెట్ నుండి తీసివేయడం జరిగింది. ట్రిపుల్ ఐటీలో కూడా నిర్దాక్షిణ్యంగా లాస్ట్ 2 ఇయర్స్ కానివ్వండి, ఒక్కరికి కూడా అసోసియేషన్ ఆడినటువంటి క్రీడాకారులకు.
శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలగకుండా బక్రీద్ పండుగ జరుపుకోవాలని ముస్లిం మత పెద్దలను ఆదేశించారు కూకట్పల్లి డివిజన్ ఏసీపీ శ్రీనివాసరావు. బక్రీద్ పండుగను పురస్కరించుకుని Kukatpally, Bachupally, Allapur, KPHB police station పరిధిలోని ముస్లిం మత పెద్దలతో కూకట్పల్లి ఎన్కేఎన్ఆర్ గార్డెన్లో పీస్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ముస్లింలు ఎంతో పవిత్రంగా జరుపుకునే బక్రీద్ పండుగలో ఇచ్చే కుర్బానీలో రక్తం రోడ్డుపై వేయకుండా చుట్టుపక్కల వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా శాంతియుతంగా బక్రీద్ పండుగ జరుపుకునేలా చూడాలని మత పెద్దలను కోరారు. బక్రీద్ పండుగలో ముస్లింలు పాటించవలసిన నియమ నిబంధనలు వివరిస్తూ ఏసీపీ శ్రీనివాసరావు తగిన సూచనలు, సలహాలు చేశారు.
బక్రీద్ ఫెస్టివల్ దాని గురించి మనం పీస్ కమిటీ మీటింగ్ పెట్టుకున్నాము. సబ్ డివిజన్ లెవెల్లో, కూకట్పల్లి డివిజన్ లెవెల్లో అల్లాపూర్ నుంచి ప్లస్ కూకట్పల్లి, కేపీహెచ్బి నుంచి, బాచుపల్లి నుంచి మత పెద్దలతోటి ఈరోజు మీటింగ్ పెట్టి పీస్ కమిటీ బక్రీదు అందరు పండగ అందరు కలిసి చేసుకోవాలి. ప్లస్ వాళ్ళు ఇచ్చే కుర్బానీ తర్వాత ఈ రక్తం కానీ ఈ బోన్స్ కానీ ఇవన్నీ రోడ్డు మీద ఇష్టం వచ్చినట్టు పడేయకుండా, పక్క ఇంటి వాళ్ళకు కూడా ఇబ్బంది కలగకుండా వాళ్ళు చేసుకోవాలని, అట్లనే చేసుకుంటామని వాళ్ళు ఒప్పుకున్నారు. అట్లనే ghmc వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళకు చెత్త వేయడానికి బ్యాగ్స్ అవి సప్లై చేస్తున్నాము. అందరు కలిసి చేసుకోవాలని advance Eid Mubarak. Thank you.